Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. సోదరి నివేదిత ఈ విధంగా అంటారు: సుచింతన మరియు సద్భావనలను విద్య ప్రేరేపించగలగాలి. ఒక మనిషి విద్యావంతుడా కాదా అని నిర్ణయించడం ఎన్ని పుస్తకాలు చదివాడు అన్న దానిపై కాకుండా అతను ఎంత ఆలోచన తత్పరుడు అన్న దానిపై ఆధారపడి ఉంటుంది. విలువ అనేది సకారాత్మక భావప్రేరణ. ఒకరోజు ఐదవ తరగతి పిల్లలకు ఒక చిన్న లఘు చిత్రం చూపించడం జరిగింది. ఆ చిత్ర సారాంశం ఇది. పాత సామాన్లు అమ్ముకునే ఒక ఆవిడ అరుస్తూ వీధులలో తిరుగుతూ ఉంటుంది. ఆమెకు ఒక కాలు సరిగా లేదు. ఒక యువతి ఆమెను పిలిచి అట్టపెట్టెలు అమ్ముతుంది. అట్టపెట్టెలలో ఒక చిన్న ఇటుకరాయిని దొంగచాటుగా పెడుతుంది. అది చూసుకోకుండా పాపం ఆమె బరువుకు తగ్గట్టుగా ఎక్కువ డబ్బులిచ్చి వెళ్తుంది. అదే సమయంలో ఆ యువతి భర్త ఫోన్లో మాట్లాడుతూ ఇంటికి వస్తూ చూసుకోకుండా పాత సామాన్లు అమ్ముకునే మహిళను గుద్దుతాడు. ఆ మహిళ పడిపోతుంది. తప్పు ఆయనదే అయినా ఆమెను తిడతాడు. ఆమె మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. ఇంటికి చేరిన భర్తతో ఆనందంతో తాను చేసిన మోసం గురించి చెప్తుంది యువతి. అట్టపెట్టెలు అమ్మబడ్డాయి అనే విషయం తెలుసుకున్న భర్త లబోదిబో అంటాడు. ఆ అట్టపెట్టెల్లో అతను చాలా డబ్బు దాచిపెట్టాడు. ఇద్దరూ పరుగులు పెడతారు ఆ మహిళను వెతుక్కుంటూ. ఇంతలో ఆ అట్టపెట్టెలను కొన్న మహిళ వాళ్ల ఇంటి వైపుకు వస్తూ వాళ్లకు ఎదురవుతుంది. నిశ్శబ్దంగా ఆమె ఆ డబ్బుని ఇటుకరాయిని వాళ్ల చేతులలో పెడుతుంది. వాళ్ళు సిగ్గుతో తల వంచుకుంటారు. వెంటనే కొంత డబ్బు తీసి ఆమెకు ఇవ్వబోతారు. దానిని ఆమె నిరాకరించి, నాకు ధనం లేకపోవచ్చు, కానీ ఆత్మగౌరవం లేకపోలేదు అంటూ తిరిగి హుందాగా వెళ్ళిపోతుంది. ఇది కథ. ఈ లఘుచిత్రం చూపించి పిల్లలను వాళ్ళ అభిప్రాయాలను రాయమన్నారు టీచర్. తరగతిలో తొంభై శాతం విద్యార్థులు ఆ పాత సామాన్లు అమ్ముకునే మహిళను నిజాయితీ గల స్త్రీ అని రాశారు. డబ్బు కన్నా నిజాయితీ గొప్ప అని అందరూ రాశారు. ఎదుటివారిని మోసం చేయాలని చూస్తే మనమే మోసపోతాం అని కొంతమంది రాశారు. సమాజంలో మోసం చేసేవాళ్లు ఎక్కువైపోతున్నారు అని కొంతమంది రాశారు. ఒక్క సమీరా అనే అమ్మాయి మాత్రం అందరికన్నా చాలా భిన్నంగా రాసింది. అసలు మోసం చేసిన యువతి గురించి ప్రస్తావన కూడా తీసుకుని రాలేదు. కేవలం పాత సామాన్లు అమ్మే మహిళ గొప్పతనాన్ని, హుందాతనాన్ని, నిజాయితీని, సత్ప్రవర్తనను, ఆత్మగౌరవాన్ని పొగుడుతూ తాను కూడా ఆ లక్షణాలను అలవర్చుకోవాలని అనుకుంటున్నట్లుగా రాసింది.
ఆమెను ఉదాహరణగా తీసుకుని టీచర్ పిల్లలతో ఇలా చెప్పారు, చూడండి, మీరందరూ బాగా రాశారు. సమీరా కొంచెం భిన్నంగా రాసింది. ఆమె లఘుచిత్రంలో చెడు పాత్రను చూసినా దానికి అంత ప్రాముఖ్యతను ఇవ్వకుండా కేవలం మంచి పాత్రలోని విషయాలను గ్రహించడానికి ప్రయత్నం చేసింది. తుమ్మెద పూల నుండి మకరందాన్ని మాత్రమే గ్రహించినట్లు సమాజంలోని మంచిని గ్రహించడానికి మనం ప్రయత్నం చేయాలి. సోదరి నివేదిత ఈ విధంగా అంటారు, బోధన అంటే ఉపన్యాసం ఇవ్వడం కాదు. విద్య, సమాచారం ఒకటి కానేరవు. అనుభూతి నుండే జ్ఞానం పుడుతుంది. జ్ఞానాన్ని ఇవ్వాలనుకుంటే ముందు అనుభూతిని కలిగించాలి. విలువ అనేది స్వచ్ఛతా బోధన. ప్రతిరోజు ఒక విద్యార్థిని వేరే తరగతికి వెళ్లి స్వచ్ఛత గురించి చెప్పమన్నారు. మన అలవాట్లు ఎలా ఉండాలి, ఎందుకు శుభ్రంగా ఉండాలి, అపరిశుభ్రత వల్ల వచ్చే నష్టాలు వగైరా. పాఠశాల ఆరంభమైన వెంటనే రోజుకొక విద్యార్థి విభిన్న తరగతులకు వెళ్లి స్వచ్ఛత గురించి చెప్పి రావాలి. ఆ తరువాత కొంచెం సమయం ఆ రోజు కేటాయించబడిన విద్యార్థి బృందం పాఠశాల పరిసరాలను శుభ్రం చేస్తుంది. దీనివల్ల మంచి ఫలితాలు కనిపించాయి. ఒకరికి ఒకరు పరస్పరం చెప్పుకోవడం ద్వారా పిల్లలు తొందరగా నేర్చుకుంటారు. క్రమశిక్షణకు చెందిన ఏ విషయంలోనైనా ఈ పద్ధతి ద్వారా మంచి విజయాలను సాధించవచ్చు. సోదరి నివేదిత ఈ విధంగా అంటారు, సూక్ష్మగ్రాహ్యమైన విషయాలను స్థూల పద్ధతుల ద్వారా బోధించే నైపుణ్యాన్ని ఉపాధ్యాయులు పెంపొందించుకోవాలి. విద్యార్థులకు జ్ఞానాన్ని అందించే ముందు వారిలో జ్ఞాన పిపాసను రగిలించాలి. జ్ఞానాన్ని అందించేందుకు తగిన కొత్త కొత్త సులువైన ఉపాయాలను కనిపెట్టలేని వాడు ఉపాధ్యాయుడు కాలేడు. విలువ అనేది మనసు పనిచేసే రీతిని తెలియజేయడం. Swami vivekananda మనసుకి శిక్షణ ఇవ్వడమే విద్య అని అనేవారు. మన జీవితంలో సగం సమస్యలు మనసు పనిచేసే రీతి తెలియకపోవడం వల్ల సంభవిస్తాయి. విద్యార్థి స్థాయి నుండి దీనిపై అవగాహన కలిగించడానికి మనసుపై ఒక రూపకం ప్రదర్శింపచేయడం జరిగింది. అందులో మనస్సు, బుద్ధి, పంచ ఇంద్రియాలు, అహంకారం, అసూయ, భయం మొదలైన పాత్రలను విభిన్న విద్యార్థులకు కేటాయించి ఇంద్రియాలకు వశమైనప్పుడు, కోరికలతో నిండినప్పుడు, అసూయ కలిగినప్పుడు, భయంతో నిండినప్పుడు మనసు ఏ విధంగా చంచలంగా ఉంటుందో మనసు పాత్రధారి అభినయం ద్వారా ప్రదర్శించడం జరిగింది. అలాగే వివేకంతో పనిచేసే మనసు ఏ విధంగా ప్రశాంతంగా ఉంటుందో అభినయం ద్వారా మనసు పాత్రధారి ప్రదర్శిస్తుంది. దీని ప్రభావం చిన్నారులపై చెరగను ముద్రను వేయడం గమనించడం జరిగింది. విలువ అనేది మనుషులలో భిన్న స్వభావాలను, తత్ఫలితాలను వివరించడం. సాత్విక గుణం, రజోగుణం మరియు తమో గుణం కలిగిన ముగ్గురు విద్యార్థులు రోజులో ఉదయం లేవడం దగ్గర నుండి పాఠశాలకు వెళ్లడం, ఇంటికి రావడం, రాత్రి నిద్రపోవడం వరకు వివిధ సందర్భాలలో ఏ విధంగా ప్రవర్తిస్తారో మూడు పాత్రల ద్వారా అభినయం ద్వారా చూపించి ఎవరు జీవితంలో నిజమైన విజయాన్ని పొందుతారో చూపించడం జరిగింది. ఇది కూడా చిన్నారులను ఆలోచింపచేసి వారి మనసులపై చెరుగను ముద్ర వేసింది. విలువ అనేది ప్రసార మాధ్యమాల దుష్ప్రభావం తెలియజేయడం. ముగ్గురు విద్యార్థులకు టీవీ, మొబైల్ మరియు కంప్యూటర్ తొడుగులు తొడిగి ఒక మంచి విద్యార్థి, మరొక అల్లరి విద్యార్థి ఇద్దరిని ఆ మూడు వస్తువులు దగ్గరికి వచ్చి మభ్యపెడుతున్నట్లు చూపించడం జరిగింది. మంచి విద్యార్థి వాటికి లొంగకుండా చక్కగా చదివి మంచి మార్కులతో ఉత్తీర్ణుడవుతాడు. అల్లరి విద్యార్థి వాటి ప్రభావంలోకి వెళ్ళి పరీక్షలో తప్పుతాడు. చక్కటి సంగీతం సహాయంతో చేసిన ఈ అభినయం పిల్లలందరినీ ఎంతో అలరించింది. సోదరి నివేదిత ఈ విధంగా అంటారు: ఉపాధ్యాయుడు ముందు విద్యార్థి అవ్వడం నేర్చుకోవాలి. విషయ జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. విద్యార్థి ఒక ప్రశ్న అడిగే చోట యాభై ప్రశ్నలకు సమాధానం ఇవ్వటానికి సన్నద్ధమవ్వాలి. విలువ అనేది పిల్లలలో ప్రశ్నించే స్వభావాన్ని ప్రోత్సహించడం. ప్రతి తరగతిలో బోధనానంతరం కొంత సమయం విద్యార్థులను ప్రశ్నలు అడగమని ప్రోత్సహించడం జరిగింది. ముందుగా ఎవరూ ముందుకు రారు. అయితే ఎవరో ఒకరు ప్రశ్న వేయగానే తరువాత ప్రశ్నల పరంపర మొదలవుతుంది. ఉపాధ్యాయుడు ప్రోత్సహిస్తూ ఉంటే అది సుదీర్ఘంగా సాగుతూ ఉంటుంది. దీనివల్ల ఉపాధ్యాయుడికి విద్యార్థులకు మధ్య ఒక విధమైన సాన్నిహిత్యం ఏర్పడుతుంది. తరగతి గదిలో ఎంతో ఉత్సాహవంతమైన వాతావరణం నెలకొంటుంది. తర్వాత విద్యార్థులలో శ్రవణశక్తి, ఆలోచనా శక్తి గణనీయంగా పెరుగుతాయి. ఈ విధంగా విద్యాలయాలు విలువలను అందించే ప్రయోగశాలలుగా మారాలి. విలువల వ్యాయామశాలలుగా తీర్చిదిద్దబడాలి. ప్రయోగశీలురైన ఉపాధ్యాయులు లేత మనసులలో సన్మార్గపు బాటలకు నాంది పలకాలి. విద్యారంగం వ్యాపారంగా మారిన ప్రస్తుత పరిస్థితులలో కూడా ఎంతోమంది అంకిత భావంతో విద్యారంగంలో నిశ్శబ్ద విప్లవానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి వారి సంఖ్య దినదిన ప్రవర్ధమానమై వారి మధ్య పరస్పర భావ వినిమయం ద్వారా శ్రేయోపథానికి బాటలు వేయాలి. దేశ ప్రేమికులైన ధనవంతులు ఉన్నత ప్రమాణాలతో ఆదర్శ విద్యాలయాలను స్థాపించి జాతి పునర్నిర్మాణంలో సత్వరం భాగస్వాములు కావాలి. అందరి కృషి, తపోదీక్ష విజయవంతమై జాతికి వెన్నెముక అయిన విద్యా వ్యవస్థ Swami vivekananda, సోదరి నివేదిత ఆశించిన రీతిలో జ్ఞానార్జనతో పాటు మన సనాతన విలువలపై ప్రతిష్ఠితమవ్వాలని ఆశిద్దాం. ఆ ఆశయ సాధనకై మన వంతు కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఆదర్శ విద్యా వ్యవస్థ సత్వర ఆగమనానికై కొండంత ఆశతో నిరీక్షిద్దాం. ధన్యవాదాలు.